మూడుముళ్ల బంధం episode four twenty nine. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ స్పీడుగా అక్కడి నుండి పరుగున వసుధార దగ్గరికి వెళ్ళి చూడగానే వసు ఎటో చూస్తూ ఉండటం చూసి ఒక్కసారిగా వసుధారని గట్టిగా హగ్ చేసుకుంటాడు విరాజ్. విలువైన వస్తువు తన ప్రాణం అనుకున్నవి కోల్పోయిన తర్వాత అది కనిపించగానే ఎంత సంతోషపడతామో ఇప్పుడు విరాజ్ ఫీలింగ్ కూడా అలాగే ఉంది. వసుధార కనిపించగానే ప్రపంచాన్ని జయించినంత సంతోషంగా అనిపిస్తుంటే మొట్టమొదటిసారిగా ఇంకొక క్షణం వసుధారకి దూరంగా ఉంటే తన ప్రాణం పోతుందేమో అన్న ఫీలింగ్ కలగగానే వెంటనే వసుని గట్టిగా హగ్ చేసుకుని అలాగే ఉండిపోతాడు విరాజ్ వసుధారని స్పర్శని ఫీల్ అవుతూ. సడన్గా తనని హగ్ చేసుకునేసరికి వసుధార అప్పటికే సిద్ధార్థ్ విషయంలో చాలా భయపడి ఉండడం వలన ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. కానీ నెక్స్ట్ సెకండ్లో ఆ స్పర్శ ఎవరిదో వసుధారకి తెలియగానే తన కళ్ళ వెంట కన్నీళ్లు ఆగవు. తను కూడా విరాజ్ చుట్టూ చేతులు వేసి విరాజ్ గుండెలపై తల పెట్టుకుని ఏడుస్తూ అలాగే ఉండిపోతుంది. అసలు వాళ్ళిద్దరూ ఎంతసేపు అలా ఉన్నారో వాళ్ళకి కూడా తెలియలేదు. వసుధారని వదిలితే మళ్ళీ తను ఎక్కడ దూరం అయిపోతుందేమోనన్న భావనలో విరాజ్ వసుధారని అలాగే పట్టుకుని తన చుట్టూ ఒక చేతిని మరొక చేతిని వసుధార తలపై వేసి కళ్ళు మూసుకుని అలాగే ఉండిపోతాడు. వసుధార చాలాసేపు ఏడ్చి ఏడ్చి కొంత సమయం తర్వాత వెంటనే తేరుకుని విరాజ్కి దూరం జరుగుతుంది. వసుధార తన నుండి దూరం జరగగానే విరాజ్ ఆశ్చర్యంగా వసుధార వైపు చూస్తాడు. కానీ వసుధార మాత్రం విరాజ్ వైపు ఒక క్షణం కూడా చూడలేకపోతుంది. వెంటనే తలదించుకుని ఏమీ మాట్లాడకుండా ఉండిపోతుంది. కానీ తన కంట్లో నుండి కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. విరాజ్ మళ్ళీ ఒక అడుగు వసుధారని పట్టుకోవడానికి ముందుకు వెయ్యగానే వసుధార వెంటనే రెండడుగులు వెనక్కి వేసి, ప్లీజ్ విరాజ్ సార్, నన్ను ముట్టుకోకండి, నేను మంచి అమ్మాయిని కాదు, ప్లీజ్ మీలాంటి వాళ్ళు నన్ను పట్టుకోవడానికి వీల్లేదు అని మాట్లాడుతుంటే విరాజ్కి బాగా కోపం వస్తుంది. షటప్ వసుధారా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, పిచ్చి పిచ్చిగా వాగుతున్నావేంటి, అసలు నీ గురించి ఎంత భయపడ్డానో తెలుసా అని వెంటనే విరాజ్ మళ్ళీ వసుధారని తన గుండెలకి హత్తుకుంటూ, నువ్వు మంచిదానివి కాకపోవడం ఏంటి వసుధారా, నువ్వు బంగారం, నీకేమన్నా అయితే నేను అమ్మమ్మ ఏమైపోవాలి, ఒక క్షణం కూడా ఆలోచించవా, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని కూర్చుంటే నిన్ను ఎక్కడైనా వెతకాలి నేను, నీ గురించి పిచ్చివాడిలాగా ఎంతసేపటి నుండి వెతుకుతున్నానో తెలుసా, ఒక క్షణం నీకు ఏదన్నా జరిగిందేమోనని నాకు ఊపిరాగనట్టు అనిపించింది.
ఇంకెప్పుడు ఇలా చెప్పకుండా దూరంగా రాకు వసు, నేను భరించలేను అని విరాజ్ మాట్లాడుతుంటే వసుధారకి ఆ మాటలేమీ ఎక్కడం లేదు. పాపం వసుధార సిద్ధార్థ్ విషయంలో బాధలో ఉండడం వలన విరాజ్ మాటలవి తన చెవిన ఎక్కడం లేదు. ఒకవేళ తను విరాజ్ మాటలు పట్టించుకుంటే ఆ క్షణమే తను సిద్ధార్థ్ గురించి, తను చేసిన పనుల గురించి మర్చిపోయి ఉండేదేమో. కానీ తనకి మనసంతా చిరాకుగా ఉండడం వలన అసలు విరాజ్ మాట్లాడిన ఒక్క మాట కూడా తన మనసుకు చేరడం లేదు. ఏదో ఆలోచనలో అలాగే ఉండిపోయింది. వసుధార ఏమీ మాట్లాడకపోయేసరికి విరాజ్ వసుధార వైపు చూస్తూ, ఏదో ఒకటి మాట్లాడు వసు, నువ్విలా ఉంటే చూడటం నా వల్ల కాదు అని అంటుంటే వసుధార మళ్ళీ విరాజ్ నుండి దూరం జరిగి, మీరిక్కడికి ఎలా వచ్చారు అని తడబడుతూ అడుగుతుంది. వసుధారకి భయం వేస్తుంది సిద్ధార్థ్ గురించి విరాజ్కి చెప్పాలంటే తను ఎలా రియాక్ట్ అవుతాడో అని. ముందు సిద్ధార్థ్ తనతో అలా ప్రవర్తించాడని చెప్తే తన గురించి ఎక్కడా తప్పుగా అనుకుంటాడేమోనని వసుధార మనసులో భయం మొదలవుతుంది. విరాజ్కి ఏం చెప్పాలో అర్థం కాదు. తనని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాక తనకి దూరం జరిగి తడబడుతూ విరాజ్తో ఒక్కో మాట కూడా పలుక్కుని అడుగుతుంది. ముందు ఇంటికి వెళ్దాం పద వస్తారా, ఇక్కడ వద్దు అని అంటుంటే నాకు ఎక్కడికి రావాలని లేదు, కొంచెం సేపు నన్ను పీస్ఫుల్గా వదిలేండి విరాజ్ సార్ ప్లీజ్ అని అంటుంటే షటప్ వస్తారా, ఇంకా ఎంతసేపు బాధపడతావు, అసలు నువ్వు బీచ్కి ఎందుకు వచ్చావు అని అడుగుతాడు విరాజ్. ఎందుకంటే సిద్ధార్థ్ తనతో మిస్బిహేవియర్ చేసినట్టు విరాజ్ తెలుసుకున్నాడు అని వసుధారికి తెలిస్తే తను మళ్ళీ మెంటల్గా డిస్టర్బ్ అవుతుందేమోనని కావాలని తనకి నిజం తెలిసినా కూడా ఏమీ తెలియనట్టు నార్మల్గా అడుగుతాడు విరాజ్. వసుధార విరాజ్ వైపు చూసి, I'm sorry Viraj sir, మనసేమీ బాగోలేదు, అందుకే ఇక్కడికి వచ్చాను అని అంటుంటే, నువ్వు వచ్చేటప్పుడు ఒక్కసారైనా నాకు చెప్పాలని అనిపించలేదా వస్తారా, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చెయ్యకు, అయినా ఈ రోజు నుండి నేను నిన్ను ఒంటరిగా వదిలితేనే కదా నువ్వు ఇంకొకసారి ఇలాంటి పని చేయడానికి, ముందు పద అని అంటుంటే వస్తారా మళ్ళీ విరాజ్కి దూరం జరిగి, ప్లీజ్ నన్ను ముట్టుకోకండి అని అంటుంటే విరాజ్కి చాలా బాధగా అనిపిస్తుంది. అలాగే వసుధారని చూస్తుంటే భయంగా కూడా అనిపిస్తుంది.
వెంటనే విరాస్కి ఏదో గుర్తుకు వచ్చిన వాడల్లా వసుధార చేతివైపు చూస్తాడు. కానీ వసుధార తన చేతిని విరాస్కి కనిపించకుండా తన చీర చెంగుని చేతి చుట్టూ చుట్టి నేల చూపులు చూస్తూ ఉంటుంది. ఎందుకు వస్తారా నా నుండి నిజం దాయాలని చూస్తున్నావు? వాడిని సేవ్ చేయాలని అనుకుంటున్నావా? దానికి వాడు అస్సలు అర్హుడు కాదు. నిన్ను ఇంతలా బాధ పెట్టిన వాడిని నేను వదులుతానని ఎలా అనుకుంటున్నావు? కానీ ఇదంతా నాకు తెలుస్తుందని తెలిస్తే మళ్ళీ నువ్వు ఎలా ఫీల్ అవుతావోనని భయంతో నీకు చెప్పడం లేదు అని విరాస్ మనసులో అనుకుని వసు అని పిలవగానే అప్పటికే వస్తారా ఫుల్ స్ట్రెస్లో ఉండడం వలన కన్నీళ్లతో విరాస్ వైపు చూస్తూ, ప్లీజ్ విరాస్ సార్, ఇక్కడ నుండి మీరు వెళ్ళండి అని అంటూ ఒక్కసారిగా వెనక్కి పడిపోతుండగా విరాస్ వస్తారా పడకుండా తనని పట్టుకుంటాడు. కానీ అప్పటికే వస్తారా విరాస్ చేతిలో స్పృహ కోల్పోతుంది. అప్పటి వరకు విరాస్ గమనించని విషయం ఏంటంటే వసుధార బాడీ మొత్తం చాలా వేడిగా ఉండి హై ఫీవర్ వచ్చేసింది. అది గమనించిన విరాస్కి ఒక్కసారిగా కంగారుగా అనిపిస్తుంది. ఒకసారి వసుధారని పరీక్షగా చూస్తాడు. తను వాటర్లో బాగా తడిచినట్టు అనిపిస్తుంటే ఇంకా తన తల కూడా సరిగ్గా ఆరకపోవడం వలన విరాస్కి స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పటి వరకు తను తీసుకున్న స్ట్రెస్, అందులోనూ తడి బట్టలతో ఉండడం వలన చలిగాలికి తను బాగా స్ట్రైన్ అయ్యిందని, బాగా భయపడడం వలన తనకి ఫీవర్ వచ్చిందని అర్థమవుతుంటే వెంటనే విరాస్ వసుధారని ఎత్తుకుని తన కారు దగ్గరికి తీసుకువెళ్తాడు. నెమ్మదిగా కారు డోర్ ఓపెన్ చేసి వసుధారని ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి విక్రమ్కి కాల్ చేస్తాడు. విరాస్ నుండి కాల్ రాగానే విక్రమ్ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో విరాస్, ఇంకా వసుధార గురించి ఏమీ తెలియలేదు అని అంటుంటే విక్రమ్ అని పిలిచిన విరాస్ పిలుపుకి వెంటే విక్రమ్ కారు పక్కనే ఆపి చెప్పు విరాస్ అని అంటాడు. అప్పటికి విరాస్ గొంతులో బాధ విక్రమ్కి అర్థమవుతుంది. వసుధార కనిపించింది, నేను తనని మా ఇంటికి తీసుకువెళ్తున్నాను అని అనగానే, నో విరాస్, అలా ఎలా తీసుకువెళ్తావు, ప్లీజ్ తనని తీసుకుని ఫామ్ హౌస్కి రా, ఇంకెప్పుడు ఇలా జరగకుండా నేను చూసుకుంటాను, ప్లీజ్ విరాస్, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చెయ్యి, వైష్ణవి పైన కోపం వద్దు అని అంటుంటే నాకు ఎవరిపైన కోపం లేదు విక్రమ్, తనిప్పుడున్న పరిస్థితుల్లో అక్కడికి తీసుకురావడం కరెక్ట్ కాదు అని అనిపిస్తుంది అని విరాస్ చెప్పగానే, నువ్విప్పుడు వసుధారని తీసుకుని ఫామ్ హౌస్కి రాకపోతే ఇంకెప్పుడు నేను నీతో మాట్లాడను అని విక్రమ్ అనగానే విక్రమ్ అని గట్టిగా అంటాడు విరాస్. ప్లీజ్ అని విక్రమ్ అడుగుతుంటే ఇంకా నో అని చెప్పలేక సరే తీసుకువస్తాను అని విరాస్ అంటుంటే ఇప్పుడు వస్తారా ఎలా ఉంది అని కంగారుగా అంటాడు విక్రమ్.
తనిప్పుడు స్పృహలో లేదు విక్రమ్, ఎవరైనా లేడీ డాక్టర్ ఉంటే ఫామ్ హౌస్కి వచ్చేటట్టు చూడు అని చెప్పగానే, సరే అదంతా నేను చూసుకుంటాను, నువ్వు వస్తారని తీసుకుని రా అని చెప్పి విక్రమ్ ఫోన్ కట్ చేస్తాడు. విరాజ్ కారు ఎక్కిన తర్వాత వస్తార వైపు చూస్తాడు. తన ఫేస్ మొత్తం బాగా ఏడవడం వలన ఎర్రగా కందిపోయి ఉండడం చూసి తనకి చాలా బాధగా అనిపిస్తుంది. వసుధారికి సీటు బెల్ట్ పెట్టడానికి విరాజ్ కొంచెం ముందుకు వంగి తనకి సీటు బెల్ట్ పెట్టి విరాజ్ తన సీట్లోకి వచ్చి కారు స్టార్ట్ చేస్తూ మళ్ళీ ఏదో గుర్తుకు వచ్చిన వాడిలాగా వెంటనే కారు బ్రేక్ వేసి వస్తార వైపు చూసి తను చేసేది కరెక్టా కాదా అని కొంచెం సేపు ఆలోచించి ఇంకా ముందుకు వంగి నెమ్మదిగా వసుధార చీర కొంగుని తన నడుము దగ్గర పక్కకు తప్పించి చూస్తాడు. సీటు బెల్ట్ పెట్టి వెనక్కి వచ్చేటప్పుడు వసుధార నడుము పైన ఏదో ఎర్రగా కనిపిస్తుంది. ఫస్ట్ తను అంతగా దానిని పట్టించుకోడు. తర్వాత విరాస్కి గుర్తుకు వస్తుంది. అందుకే విరాజ్ వసు నడుముపై ఉన్న చీరని కొంచెం తప్పించి చూడగానే అక్కడ మొత్తం ఫైవ్ ఫింగర్స్ యొక్క ఫింగర్ ప్రింట్ కనిపించి బ్లడ్ మొత్తం క్లాట్ అయినట్టు కనిపిస్తుంటే విరాజ్ కళ్ళు క్షణకాలంలో రుధిరవర్ణం దాలుస్తాయి. తన చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుని స్టీరింగ్పై గట్టిగా కొట్టి, ఈరోజు నా చేతిలో నువ్వు చచ్చావురా, తన చేతిని ముట్టుకున్నా కూడా నిన్ను చంపేద్దామని అనుకున్నాను, కానీ నువ్విలా వసుధారని అని ఇంకా తనేమీ మాట్లాడలేకపోతాడు. ఇంకా సిద్ధార్థ్ వసుధారని ఎలా హెరాస్ చేశాడో తెలుసుకోవాలని తనకి అనిపిస్తున్నా ఇప్పుడు తెలుసుకుని తను ఆవేశంతో కారుని డ్రైవ్ చేస్తే లేనిపోని సమస్యలు వస్తాయని వసుధార వైపు చూడకుండా కారుని ఫామ్ హౌస్ వైపుకి పోనిస్తాడు విరాజ్. మరిప్పుడు విరాజ్ మనసులో ఏం రన్ అవుతుందో, ఇదంతా విక్రమ్కి తెలిస్తే తను ఎలా ఫీల్ అవుతాడో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.